గుడ్ మార్నింగ్, నేను Vamsi. Welcome to morning news. ఇక డీటెయిల్స్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నిరవధికంగా వాయిదా పడింది. ఐదు రోజుల పాటు సాగిన అసెంబ్లీ సమావేశాల్లో రెండు బిల్లులు ఆమోదం పొందగా మూడు శ్వేతపత్రాలను ప్రవేశపెట్టారు సీఎం చంద్రబాబు. అయితే మొదటి రోజు గవర్నర్ ప్రసంగానికి వైసీపీ సభ్యులు హాజరయ్యారు. సభకు వస్తూనే ఈ ప్రభుత్వం హత్యల ప్రభుత్వం అంటూ నినాదాలు చేస్తూ వచ్చారు. ప్లకార్డులను చేతపట్టి అసెంబ్లీ మెయిన్ గేట్ వద్ద ఆందోళనకు దిగారు. పోలీసులు వారిని అడ్డుకుని వారి చేతుల్లో ఉన్న పోస్టర్లను చించేశారు. దీంతో పోలీసులపై వైఎస్ జగన్ మండిపడ్డారు. పోస్టర్లు చించే అధికారం ఎవరిచ్చారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారం ఎవరికీ శాశ్వతం కాదంటూ సీరియస్ అయ్యారు జగన్.
నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.